మహిమ కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో ఈ గ్రామ ప్రజలకు పెద్దలకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకనగా మనము నివసించే దినాలు భయంకరమైన దినాలు, చెడు దినాలు, అపాయకరమైన దినాలు. ఎక్కడ చూసినా ఎంతోమంది గనులైన వారు, గొప్పవారు, అందచందాలు ఉన్నవారు, ఐశ్వర్యము కలిగిన వారు కూడా ఇంతలో కనబడి అంతలోనే మాయమైపోయిన పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే మనుషుడి యొక్క ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలమైతే ఎనభై సంవత్సరములని లేఖనాలు మనకు బోధిస్తున్నాయి. అయితే మానవుడికి మరణం ఎప్పుడు మానవుడికి తెలియదు. దినాలను మనము లెక్క లెక్కేస్తాం, మాసములు లెక్కేస్తాం, సంవత్సరాలు లెక్కేస్తాం. అన్నిటి యందును మనకు తెలివి ఉంటది. కానీ మరణం ఎప్పుడో మన మానవుడికి తెలియదు. కారణం ఏంటంటే నరును ఆయువు గడ్డి వలె ఉన్నది. ఆ పేతురు రాసిన పత్రికలో ఆ మాట చదువుదాం దయచేసి. పేతురు రాసిన పత్రికలో ఆ మాట చదువుదాం. ఆ ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, సర్వ శరీరంలో కూడా గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉండెను, గడ్డి ఎండెను, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలిచెను. అలలో చెప్దాం. ఇక్కడ సర్వ శరీరులు అంటే ప్రతి మానవుడు, దరిద్రులుంటారు, ధనవంతులుంటారు, గొప్పవాళ్ళుంటారు, భాగ్యవంతులుంటారు, అందసందాలు ఉన్నవారు ఉంటారు. కానీ వీళ్ళందరినీ దేవుడు దేనితో పోల్చాడంటే గడ్డి పరకతో పోల్చాడు. గడ్డి అంటే మన దృష్టిలో ఏమీ కూడా కాదు. కానీ గడ్డి మరి ఉదయకాల సమయంలో మంచు పడినప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఎండ కాస్తే అది ఎండిపోతుంది, దాని పువ్వు కూడా రాలిపోద్ది. అంటే దేవుని యొక్క చిత్తం ఎలాగుంటదంటే, మనము కొంతసేపు కనబడతాడు ఒక మానవుడు, అంతలోనే మాయమైపోతాడు. అంటే అనుకుంటాడు, నేను భాగ్యవంతుడునరా, నాకు ఉన్నత స్థితిలో ఉన్నానురా, నాకు మంచి పదవి ఉందరా, నాకు మంచి సంపద ఉందరా, నాకు మంచి పలుకుబడి ఉందరా, అదంతా నాది, ఈ ఇల్లు నాది, ఈ సంపద నాది, ఈ ఊరు నాది అని నాది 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 అనుకుని ఉట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాడు మానవుడు. ఎంత భయంకరము! అందుకే కీర్తనాకారుడు అంటాడు తొంభై అధ్యాయము మూడవ వచనంలో ఏమని చెప్తున్నాడు? కీర్తనాకారుడు ఏమంటున్నాడు? తొంభై అధ్యాయం కీర్తన గ్రంథము,
నీవు మనుషులను
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. హల్లెలూయా చెప్దాం. నరులారా తిరిగి రమ్మంటున్నాడు. ఎందుకంటే మానవుడిని మట్టితో తయారు చేశాడు, మట్టిని బొమ్మగా చేశాడు. నాసికా రంధ్రములో జీవవాయు ఊదగా నరుడు జీవాత్మయ్యాడు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజు జీవంతో ఉన్నామంటే అది మన సామర్థ్యము కాదు, దేవుని యొక్క దయ. ఎందుకంటే మానవుడికి జీవాన్ని పెట్టాడు, ఆత్మను పెట్టాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపము ఉన్నప్పుడే ఈ భూమి మీద నువ్వు ఓహో అనుకొని తిరగవచ్చు. కానీ నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఎంత సంపాదించినా, నువ్వెంత పలుకుబడి నీకున్నా, నీకెంత ధనమున్నా, ఎంత ఐశ్వర్యమున్నా, ఎంత విద్యాభ్యాసమున్నా, నువ్వు ఇంజనీర్వైనా, డాక్టర్వైనా, యాక్టర్వైనా, ఎవడమైనా సరే ఏదొక రోజు మరణము తప్పదు, మరణము తథ్యం. కారణం ఏంటంటే నేను చావననేవాడు ఈ భూమి మీద ఒక్కడును కూడా లేడు. అలెగ్జాండర్ మహాచక్రవర్తి ప్రపంచ దేశాలను జయించాడు, చక్రవర్తి అనిపించుకున్నాడు, దేశాలను జయించాడు, మరణాన్ని జయించలేకపోయాడు. సహోదరులారా, ప్రపంచ దేశాలను జయించగలిగిన వాడు ఉట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాడు. కారణం ఏంటంటే వాడు దిగంబరగానే వచ్చాడు, దిగంబరగానే వెళ్ళిపోతాడు. కాబట్టి సహోదరులారా, నీవెవరమైనా సరే, నేనెవరమైనా సరే, ఏ కులము వాడైనా, ఏ మతము వాడైనా, ఏ జాతి వాడైనా, ఏ ఏ దేశస్థుడైనా సరే, మరణము అందరికీ సంప్రాప్తం.